Hello viewers, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, వాస్తు ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏదన్నా వాస్తు బాగోపోతే చేంజెస్ చేస్తున్నారు. ఒక చోట ఇది పడగొట్టేసి ఇంకో చోట పెట్టు, సో భారీ మార్పులు అయితే చేస్తున్నారు. సో మరి బాగా కలిసి రావాలంటే వాస్తులో ఓన్లీ ఆ చేంజెస్ చేస్తే సరిపోతుందా, ఇంకేదన్నా రెమెడీస్ ఉన్నాయా సార్? ఉంటే కనుక మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
చేంజెస్ కొన్ని చేయలేని విధంగా ఉంటాయి. అంటే ఉదాహరణకు ఇల్లు ఇలా ఉంటుంది అనుకోండి, మనకు చాలా చేంజెస్, కొన్ని ప్రమాదాలు ఉంటాయి ఆ ఇంటికి. ఉదాహరణకి ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇలా ఉంటుంది. కొన్ని చోట్ల పెట్టకూడని డోర్స్ ఉంటాయి, ఇలా ఉంటుంది కదా. ఇక్కడ ఇది సౌత్ వెస్ట్ అంటాం, ఇది సౌత్ ఈస్ట్ అంటాం, నార్త్ ఈస్ట్ అంటాం, నార్త్ వెస్ట్ అంటాం. కొన్ని చోట్ల డోర్స్ పెట్టొచ్చు, కొన్ని చోట్ల విండోస్ పెట్టొచ్చు, కొన్ని చోట్ల పెట్టకూడదు. తెలియక మన వెసులుబాటును బట్టి కొన్ని పెట్టుకుంటుంటాం. దానివల్ల వాస్తులో స్టార్టింగ్ నుంచి కట్టుకున్నా కూడా కొన్ని వాస్తు 100% ఉన్నా కూడా ప్రాబ్లం ఉంటుంది, అట్లాగా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది.
నెగిటివ్ ఇంపాక్ట్ ఉండటం.
కొన్ని లేకున్నా కూడా ఉంటుంది ప్రాబ్లం. అయితే ఈ వాస్తు పర్ఫెక్ట్ ఉన్నా పర్ఫెక్ట్ లేకున్నా మనకి ఒక స్ట్రెస్ ఉంటుంది, జియోపతిక్ స్ట్రెస్ అని ఉంటుంది, ఎర్త్ స్ట్రెస్ అని కూడా అంటారు దాన్ని. అవి ఏం చేస్తాయంటే కింద ఖనిజాలు కానీ కింద ఏ ఉన్నా కూడా వాటర్ వలన కానీ ఇట్లా నెగిటివ్ రేస్ అనేటివి పైకి వస్తుంటాయి. మన 100% వాస్తున్నా లేకున్నా వాస్తు పర్ఫెక్ట్ అన్నా కూడా ఆ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా వస్తుంటుంది. కాకపోతే ఏంటంటే వాస్తు బాగున్నప్పుడు ఏమవుతుందంటే ఈ నెగిటివ్ రేస్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఉదాహరణకు చాలామంది ఈస్ట్లో డోర్ పెడుతుంటారు, నార్త్లో ఇలా డోర్ పెడుతుంటారు. ఈ వచ్చిన నెగిటివ్ రేస్ ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మనకు వెస్ట్ నుంచి గాలి వస్తుంటుంది, మనందరికీ తెలుసు. ఈ గాలి ఇలా వెళ్ళిపోతుంటుంది ఎక్కువ శాతం. ఇట్లా ఈ నెగిటివ్ రేస్ వచ్చిన దానికి ఈ గాలి ఇలా వెళ్ళిపోతుంటుంది. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే ఎక్కువ క్లోజ్ చేసి ఉంటారు వాళ్ళు డోర్స్ని.
డోర్స్.
ఈ నెగిటివ్ రేస్ ఎలా ఉంటాయంటే సెల్ ఫోన్ సిగ్నల్స్ మనకి ఎంతైతే పవర్ఫుల్ ఉంటాయో అంతకన్నా హండ్రెడ్స్లో ఉన్న పవర్ఫుల్ ఉంటాయి. మన దగ్గర మిషన్ ద్వారా ఈ నెగిటివ్ రేస్ ఎక్కడున్నాయి, ఈ లైన్స్ ఎక్కడున్నాయి అనేది మనం చెప్తాం. ఇది ఒక అడ్వాన్స్డ్ వాస్తుకి అడ్వాన్స్డ్. ఇది ఏంటంటే ఇది ఉన్నా కూడా ఈ ప్రాబ్లం ఎదుర్కొంటాం.
ఓకే.
కొన్ని ఆఫీసులో ఉంటాయి, ఆఫీసు బాగా చాలా గ్రాండ్గా, నేను చాలామంది చాలా రియల్ ఎస్టేట్ ఆఫీసులు చూశాను, ఎన్నో చూశాను. అయితే చాలా గ్రాండ్గా స్టార్ట్ అయింటాయి. గ్రాండ్గా స్టార్ట్ అయినా కూడా అక్కడ ఏదో తూతు మంత్రంగా చాలా జనాలు, ఒక ఎంప్లాయీస్ కానీ అక్కడ వర్క్ చేసే ఒక ఏజెంట్స్ కానీ ఇట్లా వస్తుంటారు. కొన్ని కంపెనీల్లో ఏజెంట్స్ ఉండరు, కొన్ని కంపెనీల్లో ఉంటారు, వర్క్ సరిగ్గా జరగదు. ఇదంతా కూడా ఈ నెగటివ్ రేస్ వాళ్ళపైన ప్రభావం చూపించి వాళ్ళు అక్కడ వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎన్నో కంపెనీలు చూశాను నేను, చాలామందికి చేశాను. ఈ నెగటివ్ రేస్ నుంచి ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ఎలా పడవచ్చు అంటే ఇక్కడ సంబంధించిన ఈ లైన్స్ వస్తున్నాయి కదా, ఇలా పైకి వచ్చే లైన్స్ని ఏం చేస్తామంటే ఇక్కడ దీన్ని కట్ చేసేస్తాం. ఈ లైన్స్ని రాకుండా ఆ ప్రభావం లేకుండా చేస్తాం. ఎందుకు ఇలా చేస్తాం సార్ అంటే ఇక్కడ వాస్తుకు సంబంధించి ఇవన్నీ ఏం కూలగొట్టే అవసరం లేదు. ఇక్కడ డోర్ ఉన్నా కూడా 100% దాన్ని సక్సెస్ చేయొచ్చు. ఈ నెగటివ్ రేస్ ఏవైతే వస్తున్నాయో దాని మీద ఆ ప్రాబ్లం పడకుండా ఇంట్లో టోటల్గా ఉన్న నెగటివ్ని 100% పాజిటివ్ చేయొచ్చు ఇక్కడ. అంటే మనకు ఒక మొబైల్ నెంబర్ ఉన్నా, ఒక మ్యారేజ్ డేట్ కరెక్ట్గా ఉన్నా, ఈ నెగటివ్ రేస్ కూడా మన మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. ఈ ప్రాబ్లం నుంచి కూడా 100% సక్సెస్. దీనివల్ల ఏం జరుగుతుందంటే హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. ఆ హెల్త్ నుంచి బయటపడవచ్చు. వాస్తు బాగాలేకపోతే ఇప్పుడు ఉదాహరణకి ఆగ్నేయంలో బాత్రూమ్ పెడతారు, అక్కడ లేడీస్ మీద ఆ ప్రభావం పడుతుంది. ఉదాహరణకి ఇక్కడ గుంతలు పెడతారు నైరుతిలో, అది ఇంటి పెద్ద మీద పడుతుంది. అట్లా ఆ ప్రభావం కూడా లేకుండా మనం ఇక్కడ దీని నుంచి వచ్చే నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో దాని నుంచి చేయొచ్చు. ఈ జియో స్ట్రెస్ ద్వారా మన దగ్గర మిషన్ ఉంటుంది కాబట్టి ఆ మిషన్ ద్వారా మనము వాళ్ళని సక్సెస్ చేయొచ్చు 100%గా. ఇక్కడ మరి దీనికి ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని కావాలి. ఏం కావాలి? హెచ్ఆర్సిఎం అని మనకు కావాలి. హెచ్ఆర్సిఎం అంటే హెల్త్ ఎక్కడి నుంచి వస్తుంది? వాస్తు నుంచి వస్తుంది, ఇంటి నుంచి వస్తుంది హెల్త్. రిలేషన్షిప్ ఎక్కడి నుంచి వస్తుంది? మనకు ఒక మంచి మొబైల్ నంబర్ ఉండడం వలన మనకు రిలేషన్షిప్ వస్తుంది. అంటే ఆ రిలేషన్షిప్ వల్ల మనకు బిజినెస్ స్టార్ట్ అవుతుంది. ఈ హెల్త్ పరంగా బాగుండాలి అంటే తర్వాత నెక్స్ట్ రిలేషన్షిప్, తర్వాత రిలేషన్షిప్ బాగుంటే ఏమవుతుంది? కెరియర్ బాగుంటుంది, కెరియర్ బాగుంటుంది. ఆ తర్వాత మనీ. హెల్త్ బాగున్నప్పుడు, రిలేషన్షిప్ ఉన్నప్పుడు, కెరియర్ బాగున్నప్పుడు మనీ ఆటోమేటిక్గా వస్తాయి. దీనివల్ల ఇది హెచ్ఆర్సిఎం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి హెచ్ఆర్సిఎం అనేది గ్యారంటీ. ఈ జియోపతిక్ స్ట్రెస్ నుంచి కానీ వీటన్నిటి నుంచి మనం 100% బయటపడాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి అనేది నేను వీటన్నిటి ద్వారా ఒక మంచి మొబైల్ నంబర్ ఫస్ట్ నా లైఫ్లోకి, నేను అన్సక్సెస్ఫుల్ ఉన్నప్పుడు నా లైఫ్లోకి ఫస్ట్ నా మొబైల్ నెంబర్ వచ్చింది, మంచి మొబైల్ నెంబర్. ఆ తర్వాత ఈ జియో స్ట్రెస్ కానీ, రీమ్యారేజ్ కానీ, నా పేరు కానీ ఇవన్నీ నా మొబైల్ నెంబరే సెట్ చేసిందని నా ఒపీనియన్, అదే చేసింది అనుకుంటున్నాను. ఆ సక్సెస్ఫుల్ మొబైల్ నెంబరే అందరికీ మంచి నంబర్లు కానీ ఇవన్నీ చేంజ్ చేసుకొని ఖచ్చితంగా మీరందరికీ ఎటువంటి ప్రాబ్లంలో ఉన్నా కూడా మనం 100% వాళ్ళని సూపర్ సక్సెస్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా ఆ సక్సెస్ని మనం ఎంజాయ్ చేయాలని ఒక తపనతో ఉండాలి.
అవును.
కాకపోతే కొంతమంది చేస్తుంటారు. అంటే నేను చాలామంది ఎల్ఐసి ఏజెంట్స్ అని, వాళ్ళని ఈ ఏజెంట్స్ అని చాలామంది చూశాను. వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు, ఎంతో చేస్తుంటారు. ఉదాహరణకి మీ నెంబర్ ఉంది, చాలా కష్టపడతాం. ఈ దాంట్లో ఎన్ని 8లు ఎక్కువ నెంబర్స్ ఉన్నాయి నేను చూశాను.
ఎస్ ఎస్
ఆ 8లు అంటే ఎంతో కష్టపడి మన ఈ ఛానల్ కోసం దీనికోసం కష్టపడాలి కష్టపడాలి, కానీ అక్కడ వచ్చేది జీరో. చాలా అంటే ఏదో మనకు పూట గడిస్తే చాలా అన్నంత విధంగా వస్తుంది. అంటే అంత కష్టపడి పనిచేస్తున్నా అంటే ఈ నంబర్ మార్చుకోవడం వలన ఒక దీన్ని ఇంకా బిల్డప్ చేసుకొని సక్సెస్ఫుల్ బాటలోకి మనం వెళ్ళొచ్చు. ఏదైనా సరే సక్సెస్ చేసుకోవాలంటే ఒకటొకటి ఒకటొకటి మనం బిల్డ్ చేసుకుంటూ వెళ్తే మనము ఎంత దూరమైనా మనము ఎంత ఎత్తుకైనా ఎదగలుగుతాం, ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా హ్యాపీగా. అది
జియోపాతిక్ స్ట్రెస్ గురించి అలాగే హెచ్ఆర్సిఎం గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్.
చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఈ జియోపతిక్ స్ట్రెస్ లేకపోతే మన ఇంట్లో ఒక ఆరా అని ఉంటుంది, మనకు ఒక ఆరా ఉంటుంది. ఇది ఒక అయస్కాంత శక్తి అంటారు దీన్ని. ఈ ఆరా ప్రతి ఒక్కరికి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉంటుంది కూడా.
ఓకే.
ఇది లేని వాళ్ళు మనము మన కింద మన బాసులు చెప్పినట్టు ఇంకా వేరే ఎవరో ఏదో చెప్తే వాళ్ళు చెప్పినట్టు మనం ఆడాల్సి వస్తుంది ఆరా లేకపోతే.
ఓకే.
ఈ ఆరా ఏంటంటే ఎక్కడి నుంచి వస్తుందంటే మనం గుడికి వెళ్ళినా వస్తుంది. జియోపతిక్ స్ట్రెస్ మన ఇంట్లో లేకుండా కూడా మనకు ఆరా వస్తుంది. సక్సెస్ బాట అనమాట ఇది. ఆరా అంటే మన వైఫై సిగ్నల్స్ ఎంతైతే ఇట్లా ఉంటాయో మనిషికి ఒక ఆరా ఉంటుంది, ఆ పవర్ అది అయస్కాంత శక్తి. అంటే ఒక మనకు తిరుపతి టెంపుల్ ఉంది, తిరుపతి టెంపుల్లో ఒక మంచి ఆరా ఉంటుంది, ఎంత డబ్బు వస్తుంది.
అవును.
ఇప్పుడు టీటీడీ అన్న పేరున్నా అది ఒక ఆకర్షణ, ఆరా లెవెల్స్ ఉంటే అది ఒక ఆకర్షణ.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక సూపర్ సక్సెస్ ఆరా. మనకు ఆరా ఎంత ఉంటే అంత సక్సెస్ అనేది మన జీవితంలోకి వస్తుంది. ఇది చాలా సింపుల్గా చెప్పాను నేను, చాలా పర్ఫెక్ట్. ఇది నెంబర్ 1. మనల్ని ఆరా అనేది మనల్ని పర్ఫెక్ట్గా తయారు చేయడానికి మన ఆరా చాలా బాగుండాలి. మీకు మంచి ఆరా కావాలంటే మంచి మొబైల్ నెంబర్ ద్వారా ఆరా వస్తుంది, ఒక జియోపతిక్ స్ట్రెస్ చేస్తే ఆరా వస్తుంది, ఇవన్నీ కూడా వస్తాయి. చాలా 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 పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మొబైల్ నెంబర్ చేంజ్ చేసిన తర్వాత అన్నీ ఆటోమేటిక్గా అవే సెట్ అవుతాయి, గ్యారంటీ. ఓకే.
సో ఇది ఇవాళ మన సార్తో డిస్కషన్ జియోపతిక్ స్ట్రెస్ గురించి అలాగే హెచ్ఆర్సిఎం గురించి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం.